తిరుమల వెంకటేశ్వర స్వామి దేవాలయం తరహాలో భక్తులకు యాదాద్రి స్వయంభువుల దర్శనం కలుగనుంది. దర్శనానికి వచ్చే భక్తులు మహాముఖ మండపంలో మూలవరులను దర్శించుకుంటూ గర్భగుడి చెంతకు చేరేలా కాంప్లెక్స్ ఏర్పాటు చేయాలని నిర్ణయించినట్లు యాదాద్రి ఆలయ ఈవో భాస్కర్రావు శనివారం సాయంత్రం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వెల్లడించారు.
తిరుమల వెంకటేశ్వర స్వామి దేవాలయం తరహాలో భక్తులకు యాదాద్రి స్వయంభుల దర్శనం కలగనుంది. దర్శనానికి వచ్చే భక్తులు మహాముఖ మండపంలో మూల వనరులను దర్శించుకుంటూ గర్భగుడి చింతకు చేరేలా కాంప్లెక్స్ ఏర్పాటు చేయాలని నిర్ణయించినట్లు యాదాద్రి ఆలయ ఈవో భాస్కర్రావు శనివారం సాయంత్రం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వెల్లడించారు. ఈ నెల 10వ తేదీ బుధవారం నుంచి ప్రయోగాత్మకంగా ఏర్పాట్లు చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించామన్నారు. ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య సూచన మేరకు స్వామివారి దర్శనానికి వచ్చే ప్రతి భక్తుడికి తీర్థంతో పాటు షటారి ఆశీర్వాదం ఇవ్వనున్నారని తెలిపారు. 14వ తేదీన వన మహోత్సవ పేరిట క్షేత్ర పరిధిలో 2000 మొక్కలు నాటేందుకు ఏర్పాట్లు చేపట్టామని, 15వ తేదీ ఉదయం 6:05 వరకు సామూహిక గిరి ప్రదక్షిణ నిర్వహిస్తున్నామని వివరించారు. కొత్త నిత్యాన్నదాన ప్రసాద భవనాన్ని శ్రావణ మాసం తొలి వారంలో ప్రారంభిస్తామని పేర్కొన్నారు. దివ్యాంగులకు పశ్చిమ గోపురం నుంచి నేరుగా దైవ దర్శనం కల్పించేలా ఏర్పాట్లు చేస్తామని పేర్కొన్నారు. ఇకపై కొండ కింది నుంచి వచ్చే వారికి బ్రీత్ ఎనలైజర్ పరీక్ష చేసేందుకు ఆదేశించామని ఆలయ ఈవో తెలిపారు.
ఉంది. తీర్థంతో పాటు షడ్గోపురం కూడా పెట్టించి ఏర్పాటు చేస్తున్నాం భక్తులకి. అయ్యగారిని కేటాయించేసి ఖచ్చితంగా తీర్థం పోయడం కంటే ముందు షటారు పెట్టిన తర్వాత తీర్థం పోసి షటారు పెడతారు. ఫస్ట్ తీర్థం పోసిన తర్వాత షటారు పెట్టే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తున్నాం. దాన్ని కూడా పునరుద్ధరిస్తున్నాం. రాసించారు. ఆ మొక్కలు తీసుకొచ్చి ఆ మొక్కలు 2000 8:30, బిట్వీన్ 8:30 to 9:30 మధ్యలో డిస్టర్బెన్స్ లేకుండా ఆఫీస్ టైమ్స్కి 14వ తారీఖు నాడు వేస్తాను. 15వ తారీఖు నాడు 6:05 గిరి ప్రదక్షిణ. ఈసారి కూడా భారీ ఎత్తున గిరి ప్రదక్షిణ చేస్తున్నాం. అయ్యగారు పొద్దున ముహూర్తం పెట్టారు 6:05కి. మార్నింగ్ 6:05 గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తాం. ఈసారి కొంచెం స్లోగా భజనలతోటి, లాస్ట్ టైం బాగా వాకింగ్ లెక్క చేశాం. ఈసారి కొంచెం ఆధ్యాత్మికత ఎక్కువ చేసి గౌరవ మంత్రివర్యులు అందరినీ పిలుద్దాం అనుకుంటున్నాను. అది ఒకటి చేస్తున్నాము. రెండు.